అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ప్రాజెక్టు ముమ్మ ముప్పై ఏడో రోజు నిరసన అండి. ఈ మూడు రోజుల పండగ కూడా మొదటి రోజు భోగి మంటల ద్వారా మా ఆకలి మంటలు తెలియజేయడం జరిగిందండి. రెండో రోజుని ఏదైతే ముగ్గులు వేసి మేము ఇంటి దగ్గర చేయలేనిది ఇక్కడ ముగ్గులు వేసుకుని మా శిబిరం దగ్గరే మేము మా నిరసన తెలియజేశామండి. నిన్న బొత్స గారికి, జగన్ గారికి, సజ్జల గారికి మేము పిండి వంటలు పెట్టి కారం మెతుకులు తినడం జరిగిందండి. ఈ రోజు ముక్కనుమ రోజున మా దాంట్లో ఉన్న సీమంతం ఒక అమ్మాయికి గర్భవతిగా నమోదు చేసి ఆ అమ్మాయికి సీమంతం చేసి ఈ రకంగా మా నిరసన తెలియజేస్తూ ఉన్నామండి. ఏదైతే మాకు ఇరవై ఆరు వేలు ఇమ్మని చెప్పి కోరుతా ఉన్నాము, సుప్రీంకోర్టు ఇచ్చిన గడ్జెట్ అమలు చేయమని కోరుతా ఉన్నామండి. మా నిరసన ద్వారా మేము ఎన్ని తెలియజేసినా కూడా ఈ ప్రభుత్వం మొండి వైఖరితో ప్రవర్తిస్తూ ఉంది. కాబట్టి మేము మా కోరికలు మీరు తీరుస్తారా లేదా మేము మీరు గద్దె దిగేదాకా కూడా మేము పోరాడతామని తెలియజేస్తామండి. కార్యక్రమాన్ని సిఐటియు అండలో రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు మా నిరసన ద్వారా ఇరవై ఇరవై ఐదు డిసెంబరు క్రిస్మస్ జరుపుకున్నామండి, జనవరి ఫస్ట్ జరుపుకున్నాము, పండగ ఇక్కడే జరుపుకున్నామండి. కాబట్టి జగన్మోహన్ గారు ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి మేము అనుకున్న కోరికలు తీర్చాలని చెప్పి కోరుతున్నామండి. జిందాబాద్ జిందాబాద్
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. A P Anganwadi workers and helpers union, A P Anganwadi workers and helpers union.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడతాం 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 పోరాడతాం.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.